శ్రీ గంగా పార్వతి సమేత మూలస్థేశ్వర స్వామి ఆశీస్సులతో దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీష్మ సైరా.
ఇక్కడ గట్టుకుంది. రెండు సార్లు చూపారు. నల్లదేం తెల్లదేనే
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానందరెడ్డి గారు మానస మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు మూడు పోతేనే
ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు.
నిలబడి నడుస్తుంది. ఇది నడుస్తుంది. ఉరుకులు పెట్టుకుంటా
ఉరుకులు పెట్టట్లా, నిలబడి నడుపుతున్నాడు.
తాలూకా అయితే ఉండొచ్చా? ఇలా తాలూకా అయితే ఉండొచ్చా? తాలూకా అయితే ఉండొచ్చా అంటున్నా. ఆహా, ఎవరన్నా తాలూకా చెప్తే ఉండొచ్చా ఇలా అంటున్నా.
అర్థం కాల, నీ భాష నాకు అర్థం కాల.
ఓ తాలూకా అండు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండితే ఉండొచ్చా అంటున్నా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా పరమేశ్వర స్వామి ఆశీస్సులతో బొత్తు లోకేష్ బసివిరెడ్డి గారు బచ్చిరాజపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇదే నిలబడిపోతుంది కానీ బాగానే పడుతుంది. అదే చూడు నిలబడి నడుస్తుంది. అది అదో
మూడు రౌండ్లు అలా తేలిక ప్రాక్టీస్ ఉన్నట్టుంది.
ఉండబట్టే
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రెండు సెకండ్
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేస్తే ఆగు.
My village my home YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. ఈ కార్యక్రమాన్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారంతా కూడా వీక్షించవచ్చు. మేళ్ల చెరువు మేళ్ల చెరువు గ్రామంలో శ్రీ స్వయం శంభులింగేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు my home and my village అంతేనా ఛానల్.
దీని ఒక్క దెబ్బ
అదే వస్తుంది అంటారు.
నాలుగు రౌండ్
లైవ్ వస్తుందని చెప్తే సై సిగ్నల్ లేదంటారు.
వస్తుంది. ఏంది వస్తుంది?
My home my village
అగో అగో ఆడొస్తుంది.
ఆడ వచ్చిందే వస్తున్నట్టు ఇంకా
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నీకేది అలా ఇది
సిగ్నల్ లేదు.
ఉరికిస్తే బాగుంది.
నార్మల్గా పైకి
my village information app ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. కార్యక్రమాలన్నీ కూడా కార్యక్రమాలను తిలకి.
పాపం లేకపోతే మరి ఇట్ట కొడితే మాత్రం ఏం చేస్తాను
పందెం ఉంటే ఆడికి పోవటమే. ఏముంది, సంవత్సరం మొత్తం మేపుతున్నారు, ఒక నెల రెండు నెలలు మూడు నెలలు.
చిన్నవి కావాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నేను గొంతుల నేను పోయి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల
నేను కూడా ఫస్ట్ ఏడు రౌండ్లు
ముందంజలో ఉన్నవి. మూడు నిమిషముల పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అయ్యే గొంతులు పోయినాయి అయ్యి
my village information app ద్వారా యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది. కార్యక్రమాలన్నీ కూడా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఈ కార్యక్రమాలను తిలకించాలి.
నిన్న పెట్టలేదా?
ఛార్జీ పట్టుకొస్తుంది. ఛార్జీ
గుంజొద్దురా, గుంజు గుంజు. ఐదు రౌండా?
ఐదారు
ఆరో రౌండ్ పదిహేడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు అడుగుల ఒక్క అంగుళం. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారిది.
ఏం చేస్తారు మీరు పాపం ఇదంతా? నీళ్ళు పాయాలి కదా, అట్లా నీళ్ళు పోసి
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బుల్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ పరమేశ్వర స్వామి ఆశీస్సులతో బొంతు లోకేష్ బసిరెడ్డి గారు, భద్రాజపాలెం, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
యూనికాన్ బైకా? నెక్స్ట్ లాస్ట్గా
ఖచ్చితంగా గెలుద్దారా? ఇదే ఆరు ఏ అడే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గట్టి మూడు ఉన్నాయి.
ఇంకున్నాయా?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నల్లదే సొక్కింది, తెల్లదే సొక్కలేదు.
ఇదే ముందు
ఏ ఛానల్?
లేదు. మీరు మీరు కొట్టుకోరు.
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా, సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లె.
మారేం జరగదు. ఏ
ఓ రాత్రి జిల్లా వరసలు కొని
రాజా రాజా రాజా
లాంటి పడవ
బైక్స్ కూడా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
బైక్స్
జనం నీళ్ళ
పది నిమిషములు ఉన్నది.
నేను అలవాటు చేయి
ఈ కమిటీ తరఫున శివ డిజిటల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా లైవ్ లైవ్ వస్తుంది. ఆ లింక్ ఏర్పాటు చేసుకుని యాప్ ద్వారా ఈ కార్యక్రమాన్ని తిలకించవచ్చు. శివ డిజిటల్స్.
కుమారు దగ్గర మారే రోజు
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
చంద్రబంధం.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏ శృతి పడితే లేస్తాయని
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, శాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. My village information app YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. అదేవిధంగా శివ డిజిటల్స్ యూట్యూబ్ ద్వారా కూడా లైవ్ ఏర్పాటు చేశారు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, శాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు వేసాడు.
కొట్టకర్రా కొడితేనే.
నరసింహారెడ్డి అన్న.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, శాకం బ్రహ్మానంద రెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అసలు ఏం పడుతున్నావు? రెండు తెచ్చి రెండు ఇప్పుడు ఇది కూడా లేవన్నా. రెండు ఎట పెట్టినా అదే అదేలే, నాదే తలకాయ పోయిందన్నా. పదమూడు
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు అడుగుల ఒక్క అంగుళం.
పోయినసారి ఇది కాబట్టి
దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, శాకం బ్రహ్మానంద రెడ్డి గారు మాసానపల్లి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, శాకం బ్రహ్మానంద రెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సేమ్ అంతే.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
రెండు పదిహేను.
పదమూడు పదిహేను
ఇంతవరకు కండబెట్టలేరు.
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మొదటి స్థానం
లేదు సార్,
నిమిషాలు సెకండ్లు చెప్పు.
నాలుగు నిమిషములు ఉన్నది.
ఆగట్లేదు, ఇలా ఆగట్లేదు అసలు. లాక్కున్నాయి.
నాలుగు నిమిషాలు ఆగడం అంటే నాలుగు నిమిషాలు నలభై రెండో ఇప్పుడు ఈడు దాకా వస్తుంది. ఇటు పోయి ఇక ఈడు వస్తుంది.
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, శాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంటే అది పదహారు.
మళ్ళీ
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది.
లాగుతీ లాగుతీ
ఆగే ఆగే
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, శాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదిహేడు.
పదిహేడు
పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల రెండు నిమిషములు ఉన్నది. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అవి ఇంకా ముందుకెత్తే లాగలేము కానీ ఇంకా ముందుకెత్తే లాగలేము కానీ ఏతే మాత్రం అటు పోయి
గత సంవత్సరం రికార్డును అధిగమించాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి నూట ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
వందగా ఇది నువ్వు వందగా వంద మీద అంటే ఆయన కొండ మంచం లాగినా
శాకం బ్రహ్మ ఒక్క నిమిషము ఉన్నది.
ఓకే ఓకే, వస్తుంది, ఇటు వస్తుంది, చివరికి వస్తుంది.
పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డుని అధిగమించాలంటే ఈ రౌండ్ లో నూట ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, శాకం బ్రహ్మానంద రెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
బండి లోడ్ పడుతుంది.
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా, శాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు అడుగుల మూడు అంగుళములు. నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో గత సంవత్సరం రికార్డును అధిగమించాయి.